మహనీయుని జన్మదినం రెండు వందల పదిహేనవ జన్మదినోత్సవం జరుపుకుంటూ లూయిస్ బ్రెయిలీ గారిది. అట్లాగే రెండు వందల సంవత్సరాలుగా మనకి బ్రెయిలీ లిపి ఏదైతే ఉందో దాని జన్మదినం కూడా ఒక రకంగా మనం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి బ్రెయిలీ లిపి రెండు వందల సంవత్సరాలు అయినా కూడా ఒక్క మార్పు కూడా జరగకుండా ఒక లిపి ఇన్ని సంవత్సరాల పాటు నిలబడిందంటే చాలా అద్భుతమైన అనాలి. పదిహేను ఏళ్ళ వయసులో, ఫిఫ్టీన్ ఇయర్స్ వయసులో బ్రెయిలీ వారికి దీన్ని కనిపెట్టడం అంటే లూయిస్ బ్రెయిలీ నిజంగా అద్భుతం ఆయన. సో అయితే వారిని మనస్ మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ మన బ్లైండ్ బ్రదర్స్తో సిస్టర్స్తో నా అనుబంధం దాదాపు ఇరవై సంవత్సరాలు దాటిన అనుబంధం. ఎట్లా అంటే నేను తిరుపతిలో చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా పనిచేస్తున్న కాలంలో ఒకసారి విద్యార్థులందరూ నా దగ్గరకు వచ్చారు, హాస్టల్ విద్యార్థులు. వాళ్ళకి సంబంధించిన అన్ని సమస్యల గురించి నాతో మాట్లాడుతున్నప్పుడు ఒక రకమైన ఒక అనుభవ అనుభవ ఒక అనుబంధం అనేది ఏర్పడింది. సో వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి ఇవ్వగలము అనేది మాట్లాడిన తర్వాత ఆ మధ్యకాలంలో ఒక ఏదో ఒక సడన్ సమస్య వచ్చి ఒక వాళ్ళు ఒక స్ట్రైక్ మొదలుపెట్టారు. తిరుపతి బ్లైండ్ హాస్టల్ పిల్లలు. హాస్టల్ పిల్లలు స్ట్రైక్ మొదలు పెట్టగానే నేను ఆ టైంలో ఎందుకో నేను హైదరాబాద్కి మీటింగ్ రావడం జరిగింది. సో ఆర్డీఓ వెళ్ళారు, తర్వాత అక్కడ ఉండే డిఎస్పీ వెళ్ళారు. తిరుపతిలో ఎవరు వెళ్ళినా కూడా వాళ్ళందరినీ వీళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు, మేము మాట్లాడడం పోండి, మీరు మేము నిరాహార దీక్ష చేస్తున్నాం అని చెప్పి ఎవరు మాట్లాడటం లేదు వాళ్ళతో. సో వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మేము నిరాహార దీక్ష చేస్తాం అంతే, మా సమస్యలు తీరేదాకా ఒకటే అని ఒక గట్టిగా ఒక సమస్య మీద వాళ్ళు నిలబడ్డారు. నాకు ఎవరో ఒకసారి ఎవరో ఫోన్లో చెప్పారు, ఇట్లా విద్యార్థులు ఇట్లా స్ట్రైక్ చేస్తున్నారు, అది ఏం చేయాలో తెలీదు అని నాకు ఫోన్ చేయగానే నేను ఇక్కడ ఒక ఒక ఫోన్ కాల్ చేశాను అక్కడ విద్యార్థులకి. బాబు నేను హైదరాబాద్లో ఉన్నాను, నేను రాగానే తిరుపతిలోనే దిగగానే మళ్ళీ మీ హాస్టల్కి వస్తాను, విషయం ఏంటనేది మనం ఇప్పుడు చర్చించొద్దు, నేను వచ్చి మాట్లాడతాను అనగానే అప్పటికప్పుడు నిరాహార దీక్ష టెంట్ ఎత్తేసి హాస్టల్కి వెళ్ళిపోయారు. ఒకటే మాట. అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఒక్కసారి ఆ కాంటాక్ట్ బిట్వీన్ బ్లైండ్ అంటే సైటెడ్ అన్సైటెడ్ మధ్యలో ఏర్పడింది అంటే అసలు నీ భార్య, భర్త, పిల్లలు అందరికంటే ఎక్కువ ప్రేమ చూపిస్తారు. మిగతా అంతా దండగా. ఇప్పుడు భార్యకైనా భర్తకైనా ఏదో నాలుగు పనులు చేయకపోతే విసుక్కుంటారు, లేదా పిల్లలకైనా అన్నీ చేయకపోతే ఎక్కడో దగ్గర ఇబ్బంది వస్తుంది. కానీ ఒక్కసారి అనుబంధం ఏర్పడిన తర్వాత, ఇప్పుడు కాసిం కూడా ఇక్కడ వచ్చి ఉన్నాడు. సో కాసిం ఇక్కడ ఇంతకుముందు అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉండేవాడు, ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కాసిం. గంగారాం ఉన్నాడు, లెక్చరర్, కంప్లీట్లీ బ్లైండ్, ఆయన లెక్చరర్గా పనిచేస్తున్నారు. తర్వాత శ్రీలక్ష్మి అని ఒక మంచి సింగర్ ఉన్నది గుంటూరులో. లేదా మన వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడే స్వామి అని ఇప్పుడు సిండికేట్ బ్యాంక్లో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఇట్లా నాకు కనీసం రోజుకి కనీసం ఒక ఇరవై ముప్పై మంది రెగ్యులర్గా ఫోన్ చేస్తూ ఉంటారు డైలీ. ఇప్పుడు కూడా బ్లైండ్ వీళ్ళు రవీంద్రబాబు అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటారు. అంటే నేను ఏంటంటే అన్నీ మనం సమస్యల వల్ల సాల్వ్ చేస్తున్నామని కాదు, ఒక కాంటాక్ట్, వీరితో మాట్లాడితే కొన్ని సమస్యలకి సమాధానం వస్తుంది, లేదా మాకుండే బాధలు వింటారు అనే ఒక నమ్మకం ఏర్పడుతుంది అనమాట. తర్వాత నేను మళ్ళీ చిత్తూరు నుండి గుంటూరు జాయింట్ కలెక్టర్కి వెళ్ళిన తర్వాత వెతికి వెతికి ఎన్ని పోస్టులు ఉన్నాయో వెతికి మనం మన ఈ కంపా కంపాసినేట్ అపాయింట్మెంట్ కానీ బ్యాక్లాగ్ కానీ అన్ని తీసి చూస్తే దాదాపుగా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ఇవ్వాల్సిన రెండు వందల పోస్టులు ఖాళీ ఉన్నాయి ఒక జిల్లాలో. ఈ రెండు వందల పోస్టులను తీసి నేను ఏం చేశాను, అందరినీ మళ్ళీ ఏ గొడవ అంటూ లేకుండా ఏ గొడవ లేకుండా నేను చేసిన ఇట్లా అన్ని మీటింగ్లు పిలిచేవాడిని. అప్లై చేసిన వాళ్ళందరినీ పిలిపించి, బాబు ఈ పోస్ట్ ఖాళీ ఉంది ఎవరికి ఇవ్వాలా? ఎంత నమ్మకంగా నేను చెప్తున్నానంటే వాళ్ళే చెప్పేవాళ్ళు, సార్ ఆ ఇంట్లో ఐదుగురు బ్లైండ్ ఉన్నారు, లేక వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారు, ఆ ఇంట్లో తల్లిదండ్రులు లేరు, వాళ్ళకి ఏంటి సార్ వాళ్ళే చెప్పేవాళ్ళు. ఎవరు గొడవ అంటూ లేకుండా. అంటే ఈ రెండు బ్లైండ్కి సంబంధించిన పది పోస్టులు ఏవైతున్నాయో ఇంకో తర్వాత ఇంకొక పది వచ్చాయి, ఇరవై పోస్టులు నేను ఇచ్చానో ఇరవై పోస్టులు వాళ్ళు సెలెక్ట్ చేసే ఇచ్చారు తప్ప ఏ రాజకీయ ఒత్తిడి కానీ లేక ఇంకే ఒత్తిడి కానీ లేకుండా, అంటే ఓపెన్గా వాళ్ళంతా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేసి ఆ ఉద్యోగాలను ఇచ్చే ఇచ్చేయడం జరిగింది. తర్వాత నేను వచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ వచ్చిన ఇంకొక ఆయన జాయింట్ కలెక్టర్ వెళ్ళారు. ఒకే ఒక పోస్ట్ ఫిలప్ చేసే క్రమంలో ఎంత రాజకీయ ఒత్తిడి అయిపోయిందంటే ఆయన ట్రాన్స్ఫర్ కూడా కావాల్సి వచ్చింది ఆ ఒక్క ఒక్క పోస్ట్ నింపడానికి. నేను రెండు వందల పోస్టులు నింపినప్పుడు మాత్రం ఎక్కడ గొడవ అంటే జరగల, because వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు కదా, మనం ఏం చెప్పలేదు. అంటే వాళ్ళకి ఫ్రీడమ్ ఇస్తే ఎంత కరెక్ట్గా చేస్తారనే చెప్పే ప్రయత్నం నేను చేస్తున్నాను. అట్లాగే గుంటూరులో కానీ మళ్ళీ చిత్తూరులో కానీ మళ్ళీ ఇప్పుడు ప్రవీణ్ కూడా ఉన్నాడు ఇక్కడ. నేను మెదక్ కలెక్టర్ చేసినప్పుడు ప్రవీణ్ కూడా లైసెన్స్లు పడ్డాడు. ప్రవీణ్ అక్కడ పనిచేస్తున్నాడు టీచర్ కౌడిపల్లి నుండి. సో ఇట్లా ఎప్పుడు వచ్చినా కూడా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే విధంగా మనం పనిచేసే క్రమంలో సో మీ అభిమానాన్ని సంపాదించుకోవడం అంటే అది కొండంత అభిమానం, ఇది ఎవరు దానికి వెలగట్లేరు. So so much of affection, so much of love, blind ఇవ్వగలిగినంత affection, నమ్మకం వచ్చిన తర్వాత ఇంకే ప్రపంచంలో ఎవరు ఇవ్వలేరు. నేను అదే చెప్తున్నాను, ఇంపాసిబుల్.
అది ఆ అభిమానాన్ని సంపాదించుకునేందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంటుంది. అట్లాగే ఒక జ్ఞాననేత్రం అంటారు కదా, అంటే ఒక చిన్న లోపం వల్ల మీకు అనంతమైన శక్తి మొదలవుతుంది. సో తర్వాత నేను చూస్తాను వాళ్ళకు ఉండే కేపబిలిటీ, మాట్లాడే విధానం కానీ, ఒక మనిషి నడిచి వస్తుంటే మీ ఆ మనిషిని చూడకుండా అబ్జర్వ్, కళ్ళు ఉన్న వాళ్ళనైనా కళ్ళు మూసుకొని ఉండమనండి, వచ్చే మనిషి నడిచి వచ్చేప్పుడు మాటలు మాటలు మాట్లాడకుండా వచ్చే వ్యక్తి ఎవరని చెప్పమంటే బ్లైండ్ పీపుల్ చెప్పగలరు, మిగతా వాళ్ళు చెప్పలేరు. అంటే అడుగుల్లో ఉండే తేడాని బట్టి, అడుగుల్లో ఉండే సవడ్ని బట్టి ఆ మనిషిని గుర్తుపట్టడం, అది కేవలం మిగతా జ్ఞానేంద్రియాలు బాగా ఇంప్రూవ్ అవడం వల్లనే సాధ్యమవుతుంది. అంటే ఇది రియల్ చెప్పాలంటే విజు విజువల్ ఇంపైర్డ్ అని కాదు, చీకట్లో బతకడం మా వల్ల ఎవరికి సాధ్యం కాదు, మీకు మాత్రమే సాధ్యం. అంటే చిన్నపాటి కరెంటు పోయిందంటే అయిపోయింది మేము, కానీ ఇటు చీకట్లోనూ వెలుగులోనూ రెండిట్లలో బతకగలిగే కెపాసిటీ మీకే ఉంది, మాకు లేదు. So that way you are more capable than any one of us. Ramesh అని ఒక అబ్బాయి ఉండేవాడు, బ్లైండ్ కాదు కానీ చిత్తూరులో కాలు ఉండవు అబ్బాయికి, సరిగ్గా సగం వరకే ఉంటుంది. ఆ అబ్బాయి మెట్లు ఎక్కుతా ఉంటే ఆయన ఛాలెంజ్, ఆయనతో పాటుకు ఎవరు కూడా మెట్లు ఎక్కరు, చేతులతో ఎక్కుతాడు మెట్లు, ఆయనతో స్పీడ్ ఎవరు ఎక్కలేరు, ఇంపాసిబుల్ అనమాట. ఆ స్పీడ్ ఆయన ఎక్కే విధానం. తర్వాత గుంటూరులో ఒక అమ్మాయి స్టెల్లా అని ఒక అమ్మాయి ఉండేది, దాని కాళ్ళు లేవు చేతులు లేవు. మన విజ్ అని ఒక అబ్బాయి ఉంటాడు, ఆస్ట్రేలియా నుండి తిరుగుతూ ఉంటాడు. సో అట్లాగా ఈ అమ్మాయి కూడా నికో నికోలస్ విజ్ అని, అదే విజ్, ఆ రకంగా స్టెల్లా అని ఒక అమ్మాయి ఉంటుంది. దానికి రెండు చేతుల్లో రెండు కాళ్ళు లేదు, కానీ ముఖంలో ఎప్పుడు చూసినా కంప్లీట్ సంతోషంగా ఉంటుంది, చిరునవ్వుతో ఆనందంగా. ఎట్లా ఆనందంగా ఉంటుందని చెప్పట్లేదు. ఎక్కడి నుండి వస్తుందో మనకి ఆనందం అంటే, నాకేం తక్కువ ఉంది సార్ అంటది. నాకేం తక్కువైంది అంటే అంత బాధలోనూ కూడా అంత ఆనందం అనుభవించే శక్తి ఎవరికి ఉందండి? కోటాను కోట్ల ఆస్తులు ఉండి కావలసినంత అన్ని రకాల సౌకర్యాలు ఉండి కూడా ఏడ్చే వాళ్ళు ప్రపంచంలో కోట్లాది కోట్లాది మంది ఉన్నారు. అన్ని ఉండి కూడా ఏడుస్తూ ఉంటారు. సో వాళ్ళని చూస్తే వాళ్ళు వికలాంగులా వీళ్ళు వికలాంగులా అని నాకు అర్థమే కాదు. సో అంటే మిమ్మల్ని చూసి, ఎందుకని కొంతమంది అంటారు ఎందుకు సార్ మీరు ఎక్కువ వాళ్ళతో పనిచేస్తారంటే, ఒక ధైర్యం కోసం నేను వాళ్ళతో మాట్లాడతాను. అంటే ఏదన్నా లేనప్పుడు ఏముంది అనే భయం లేకుండా అన్నీ ఉన్న వాళ్ళు ఏడ్చే వాళ్ళకంటే ఏ కొద్దిగా తక్కువ ఉండి కూడా అంత ఆనందంగా ఉండడం అంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక ఒక ధైర్యం ఇస్తారు మీరు.
మీ పట్ల సింపతి వద్దు. అందుకే మాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తాను, సింపతి వద్దండి వాళ్ళ పట్ల. మీకు చేతనైతే వాళ్ళతో కలిసి పనిచేయండి, చేత కాకుండా మీ దారిలో మీరు పోండి. అయ్యో వారికి ఏదో అన్యాయం అయిపోయింది, ఏదో పాపం చేసుకున్నారు, ఏదో ప్రారబ్ధ కర్మ, ఇంకేదో చెత్త చెత్త మాటలు మాట్లాడొద్దండి. చేత అయితే కలిసి పనిచేయలేదని మీ దారిలో నోరు మూసుకొని వెళ్ళిపో. Don't unnecessarily give them that unnecessary బాధలు పెట్టొద్దని చెప్పి నేను చెప్తా ఉంటాను అనమాట. అంటే మిమ్మల్ని చూస్తే ఒక ధైర్యం వస్తుంది జీవితంలో. నాకు ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే వాళ్ళే అంత ఆనందంగా ఉన్నాం, నేను ఎందుకు ఉండగలను, ఉండలేకపోతాననే ఒక ధైర్యం వస్తుంది. కాబట్టి you are an inspiration, not a problem to the society. అట్లాగే నేను గంగారాం మొన్న వెళ్ళినప్పుడు ఆయన ఆస్ట్రేలియాకి వెళ్ళాడు వాళ్ళ అమ్మాయిని చూడడానికి. నేను వెళ్ళినప్పుడు నేను మాట్లాడుంటే, బాబు వేరే దేశాల్లో ఒక్క నిమిషం ఏనమ్మా, ఇక్కడ అమ్మాయిలు ఇక్కడ
దయచేసి మాట్లాడొద్దండి, దయచేసి.
కూర్చోండి, ఈసారి కొద్దిగా కూర్చోండి. మళ్ళా ఆమె ఆమె వేసుకునే నెక్లెస్ చూస్తుంది అక్క అదే. సో అయితే నేను చెప్పాను చాలా సందర్భాలు చెప్తా ఆశ్చర్యపోయాడు అనమాట. గంగారాం వచ్చినప్పుడు వేరే దేశాల్లో ఇంతకుముందు మన శ్రీనివాస్ కర్ణాటక శ్రీనివాసులు చెప్తా ఉంటారు కదా బస్సులలో కానీ మాకు ఇబ్బంది అవుతుందని. సో వేరే దేశాల్లో నేను చాలా గమనించినప్పుడు ఏంటంటే బస్ డ్రైవర్ కానీ ట్రైన్ డ్రైవర్ కానీ ఆయనకే బాధ్యత పెడతారనమాట. ఇప్పుడు ఒక ఒక విజువల్లీ కానీ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ కానీ అక్కడ బస్ స్టాప్లో ఒక డిసిగ్నేటెడ్ ప్లేస్ ఉంటుంది, అక్కడ పోయి నిలబడితే ఆ బస్సు వచ్చినా రైలు వచ్చినా కూడా రైల్ ప్లాట్ఫామ్లో కూడా అక్కడ నిలబడితే ఆ డ్రైవర్ దిగి, బస్ డ్రైవర్ కానీ ట్రైన్ డ్రైవర్ కానీ దిగి వాళ్ళని ఎక్కించిన తర్వాతనే బస్సును ముందుకు నడపాలి. అది రూల్ అక్కడ. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు పరిగెడతా ఉంటే మీరు బస్సు అంటే పరిగెత్తి ఎక్కాల్సిన పరిస్థితి. అంటే మనం ఇండియన్ సొసైటీ మనం ఏదో వేద భూమి కర్మభూమి అని పెద్ద పెద్ద మాటలు చెప్తాం కానీ most insensitive society towards physically challenged. మన దేశంలో ఉన్నంత ఇంత నిరాదరణ ఏ వేరే ఏ దేశాల్లో ఉండదు. అంటే చాలా ఆదరణ ఉంటుంది వేరే దేశాల్లో. వేరే విషయాల్లో మనం మనం ముందుండొచ్చు కానీ ఈ ఒక్క విషయంలో మాత్రం మనం చాలా నేర్చుకోవాలి. విదేశాల నుండి చాలా గౌరవిస్తారు. అంటే పుట్టుకతో వచ్చిన ఆ వైకల్య అంగవైకల్యం కావచ్చు, లేక తర్వాత యాక్సిడెంట్ రూపంలో వచ్చింది కావచ్చు, ఏదొచ్చినా కూడా వాళ్ళని కనురెప్పల లా కంటికి కనురెప్ప ఎట్లయితే కాపాడుతుందో ఆ రకం కాపాడి చూసుకుంటారు. చాలా రెస్పెక్ట్ ఇస్తారు. ఎవరు కూడా ఎప్పుడు కూడా ఒక ఆత్మన్యూనత భావం రాకుండా చూసుకుంటారు. వాళ్ళకి ఒక స్టోర్కి పోయినా, ఒక స్కూల్కి పోయినా, ఒక ఆఫీస్కి పోయినా highest priority is given. So అది మనం నేర్చుకోవాలి ఈ సొసైటీలో. ఏదో వీళ్ళకి ఏదో పాపం చేసి ఉంటారండి వాళ్ళ అమ్మ నాన్న, లేక వాళ్ళు ఏదో ఆ మాటలు చెప్తూ వీళ్ళ సమస్యని తప్పించుకునే ప్రయత్నం చేస్తారు, which is very dangerous. Actually పుట్టుకతో ఒక ఒక వ్యక్తికి అంగ అంగవైకల్యం వచ్చిందంటే దానికి కారణం ఎవరు? శాపం పాపం కాదు, సమాజం చేస్తున్న తప్పు. ఎందువల్ల అంటే ఒక తల్లి గర్భధారణ జరిగినప్పుడు ఆమె మానసిక స్థితి ఎలా ఉంది, ఆమె ఎలాంటి పరిస్థితుల్లో కన్సీవ్ అయింది మొదలుకొని ఆ తొమ్మిది నెలల పాటు గర్భంలో శిశువు పెరుగుతున్న క్రమంలో ఆమె ఎలాంటి భోజనం తిండింది, ఆమెకు ఎలా చూస్తున్నారు, ఆమె ఎలాంటి శ్రమ పడుతుందని అన్నీ కూడా ఆ వ్యక్తి ఆ గర్భంలో ఉండే శిశువు మీద కొన్ని ఆధారపడి ఉంటాయి. సో ఆ తర్వాత పుట్టేప్పుడు అంటే గర్భం నుండి మళ్ళా డెలివరీ అయ్యే టైంలో ఉండే వసతులను బట్టి కొన్ని ఇష్యూస్ ఉంటాయి. తర్వాత వన్ ఇయర్ పాటు, ఒక సంవత్సరం పాటు మనం ఆ పుట్టిన బిడ్డ ఒక సంవత్సరం పాటు తల్లి బిడ్డ మధ్యలో ఉండే వాళ్ళకు ఉండే సౌకర్యాలను బట్టి కూడా చాలా అంగవైకల్యాలు తయారవుతాయి. వీటిని పట్టించుకోకుండా ఏదో జరిగింది అని చెప్పడం అంటే ఎంత నిర్దయ, ఎంత దురదృష్టం అనేది మనం గుర్తుపెట్టుకోవచ్చు. సో సమాజంలో నిరా నిరాదరణ పోవాలి. ప్రభుత్వాలు ఒకటే కాదు, సభ్య సమాజం కూడా వీటి వీటి గురించి ఆలోచించాలి. ప్రభుత్వాలు ఎంత చేయగలరో టెన్ ట్వంటీ పర్సెంట్ చేయగలరు. బట్ డే టు డే రోజువారీ జీవితంలో మన పక్కన ఇంకొక వ్యక్తి ఇబ్బందిలో ఉన్నాడంటే ఆయనకి సాయం చేసే ప్రయత్నం చేయాలి తప్ప ఆయన ఆయనకుండే సమస్యలోకి వెళ్ళి మనం ఆనందాన్ని ఎత్తుకుని వాళ్ళని ఎగతాళి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి చేసే సాడిస్టిక్ మెంటాలిటీ సొసైటీ నుండి పోవాలి. సాడిస్టిక్ మెంటాలిటీ అది ఎప్పుడు చేయకూడదు. కాబట్టి ఇప్పుడు మీరు చెప్పిన అన్ని పాయింట్స్ నేను అన్ని రాసుకున్నాను, నేను వేరే కూడా చూపించాను. మొత్తం మీరు చెప్పిన పద్నాలుగు పాయింట్స్ నేను రాసి పెట్టుకున్నాను, నా మొబైల్లో క్లియర్గా రాసుకున్నా. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ ఇక్కడ ఉండగానే పంపించాను మా శాఖాధిపతులందరూ కూడా. సో మీకు ఒక వన్ వీక్ లోపలనే ఒక వన్ వీక్ లోపలనే ఆర్డర్స్ ఇస్తాం. మళ్ళీ ఇటు రియాజ్ అక్కడ రియాజ్ నాకు కూడా ఎవరైనా సమస్య ఉన్నప్పుడు ఆయనకే చెప్పాల్సిన అంత అంత పవర్ఫుల్ ఇటు వీరయ్య కూడా ఉన్నాడు. సో నేను వెళ్ళని దగ్గర వీళ్ళిద్దరు పంపిస్తాను, మీరు పోయి అక్కడక్కడ మాట్లాడరంటే అని చెప్పి. సో రియాజ్ అండ్ వీరయ్య మేము కలిసి మేము ముగ్గురం టీం లాగా పనిచేసి మీ సమస్యల్ని ఒక వన్ వీక్ లోపలనే నైంటీ పర్సెంట్ సమస్యలు తీర్చేస్తాం. అర్థమైందా? వన్ వీక్ లోపల మీ ఆర్డర్స్ ఇచ్చేస్తాం. These are all మీ ఇప్పుడు మీకు కాకుండా ఎవరికి చేయాలి అసలు? ఇప్పుడు if you can't do for whom I should do. మీకు మొట్టమొదటి హక్కు ప్రభుత్వం మీద కానీ ప్రభుత్వ అధికారుల మీద కానీ first right goes to the physically challenged, మొట్టమొదటిది. కాబట్టి అట్లాగే నేను బ్రెయిలీ గురించి మాట్లాడుతూ చాలామంది చెప్తా ఉంటాను. బ్రెయిలీలో ఏంటంటే బ్రెయిలీ కనుక అందరు నేర్చుకున్నారనుకోండి, అటు భార్య పడుకున్నప్పుడు భర్త చదువుకోవచ్చు పుస్తకం, లేక భర్త చదువుకున్నప్పుడు భార్య పుస్తకం చదువుకోవచ్చు, లైట్ లేకుండా చదువుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు ఇక.
పుస్తకాలు పుస్తకాలు చదువుకోవచ్చు. ఏమైందంటే ఇప్పుడు మామూలు పుస్తకం చదవాలనుకో అది ఎక్కడ ఉందంటే ఇష్యూ వస్తుంది, లైట్ వేసి నా నిద్రపోయింది అంటారు, పక్క రూమ్లోకి పోయి కూర్చుంటారా ఎందుకు పోయినారని డౌట్ వస్తుంది. ఏం లేకుండా పక్క పక్క పక్కనే పడుకొని కూడా మన పుస్తకాలు మనం చదువుకోవచ్చు. చెయ్యేస్తే తగులుతూ ఉంటాడు మనిషి, సో తన పుస్తకాలు చదువుకుంటూ ఉంటాడు. సో అట్లా బ్రెయిలీలో ఉండే అడ్వాంటేజ్ అంటే కరెంటు పైన ఏం సంబంధం ఉన్నా పక్కన కూర్చొని మన పనులు మనం చేసుకునే విధంగా ఒక ఆరు చుక్కల ద్వారా అద్భుతం సృష్టించిన మహనీయుడు లూయిస్ బ్రెయిలీ. ఆరు చుక్కల్లో అద్భుతం వచ్చింది మొత్తం. ప్రపంచంలో ఏ భాష అయినా రాయొచ్చు దాంతో, రాయలేని భాష బ్రెయిలీకి అందని భాష ఇంతవరకు పుట్ల. సో అలాంటి భాష మరి ఈరోజు రెండు వందల సంవత్సరాలు జరుగుతున్న సందర్భంగా సో మనం తప్పనిసరిగా మా మహనీయుని అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కువ కాలం కూడా మరి దేవుడు ఆయన ఎక్కువసేపు ఉంచలేదు. మరి అక్కడ ఏమన్నా దేవలోకంలో ఏమైనా లిపి అవసరం ఉందని పిలుచుకునేదని తెలియదు, త్వరగా తీసేసుకున్నాడు ఆయన. వాళ్ళకి అర్థం కాని భాష ఏదో ఉంది, దానికి ఏదో లిపి కనిపెట్టి వారు తీసుకున్నారేమో. నలభై నలభై ఐదు వయసులోనే ఆయన పైకి వెళ్ళిపోయారు. బట్ ఎక్కడున్నా ఆయన కనిపెట్టిన లిపి మనతో ఉంది. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మీరు ఇమ్మీడియట్గా ఇటు మా ముగ్గురులో ఎవరి దృష్టికైనా తీసుకురండి. వీరయ్య మీకు మెయిన్ రిప్రజెంటేటివ్, తర్వాత రియాజ్ ఉన్నాడు, నేనున్నాను. నేను షరీఫ్ భాయ్ వచ్చినప్పుడు నాకు చెప్పినాడు హండ్రెడ్ పర్సెంట్ నేను వస్తాను, దానిలో సందేహం లేదు. Because this is an opportunity for us to serve you. మీ లేకుండా మాకు ఎలా తెలుస్తుంది ఇన్ని సమస్యలు? ఇప్పుడు ఒక్కొక్కరు ఆఫీస్కి వచ్చి చెప్పాలంటే ఇవన్నీ కుదరదు. సో ఈరోజు ఒక పద్నాలుగు సమస్యలు నా దృష్టికి వచ్చినాయి. దీనిలో ninety percent within one week మేము సాల్వ్ చేసేది, వన్ వీక్లోనే అయిపోతుంది. ఒక ఐదు ఐదు పది ఏమో అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే వాటిని ఫైవ్ టెన్ పర్సెంట్ ఫైల్స్ పెట్టి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఈరోజు గవర్నమెంట్లో పేదవాళ్ళకి, అందులో ఇలాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్న ప్రభుత్వం ఉంది. కాబట్టి మీ ఏ రకమైన సమస్య ఉన్నా మేము ముందుకు తీసుకెళ్ళి దీన్ని సాల్వ్ చేస్తాం. మరి ఇలాంటి అవకాశం ఇచ్చిన మీ అందరు కూడా మనస్ఫూర్తిగా. తర్వాత ఈ వీళ్ళు దీన్ని తయారు చేసిన దీన్ని కూడా గవర్నమెంట్ నుండి ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి ఎలా దీన్ని అందించగలమో చూద్దాం. దీనిలో ఒక చిన్న ఇంప్రూవ్మెంట్ కావాలని నేను చెప్పాను, ఎందుకంటే మీ గురించి ఆలోచించే వ్యక్తిగా ఇప్పుడు ఇదేం చేస్తుందంటే ఇప్పుడు ఇది పెట్టుకొని నడుస్తూ ఉంటే ఈ నావిగేషన్ దాంట్లో ఏది అడ్డొచ్చినా మీకు వైబ్రేషన్ ఇస్తుంది. కాకపోతే ఇప్పుడు సపోజ్ ఈ మెట్టు ఉందనుకోండి, మెట్టు నుండి నేను దిగాలంటే అదే వైట్ కేన్ ఉందనుకోండి, వైట్ కేన్తో నేను స్టిక్తో మా మాట్లాడేటప్పుడు కిందికి వెళ్ళినప్పుడు ఓ ఇక్కడ లోతు ఉంది నేను మెల్లిగా నడవాలని తెలుస్తుంది. దీనిలో తెలిసే అవకాశం తక్కువ. అదొకటి యాడ్ చేయాలి అంతే, అదొకటి యాడ్ చేస్తే చాలు. ఇక్కడ మెట్టు ఉందనేది తెలియదు.
లేదా సడన్గా మనం రోడ్డు మీద నడుస్తున్నాం, నడుస్తున్న క్రమంలో అక్కడ మాన్యువల్ తెరిచి ఉంది ఫర్ ఎగ్జాంపుల్, మాన్యువల్ తెచ్చినప్పుడు అదే స్టిక్ అయింది అనుకోండి, అది తెలియదు. సో అది దాంతో అయితే గుర్తుపట్టవచ్చు. సో ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేయగలిగితే it's best product, హ్యాపీగా జేబులో వేసుకొని వెళ్ళొచ్చు. సో దీనిలో అది కూడా కొంచెం ఇన్నోవేషన్ తయారు చేసి ఇవ్వగలిగితే ఇవి మన ప్రతి స్టూడెంట్ కూడా, ఎస్పెషల్లీ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి ఏదో సబ్సిడీలో ఇస్తే వాళ్ళు కొనుక్కుంటారు, కానీ స్టూడెంట్స్ అందరు కూడా ఇది ఇప్పించే ఏర్పాటు చేద్దామని తప్పనిసరిగా. సో కాబట్టి మీ కొరకు పనిచేసే ప్రభుత్వం ఉంది, మీకోసం పనిచేసే అధికారులు ఉన్నారు, మీకోసం పనిచేసే సంస్థలు ఉన్నాయి. కాబట్టి మీరే మీరే మాకు ఒక ఇన్స్పిరేషన్, మాకు ఒక ఆత్మవిశ్వాసం మిమ్మల్ని చూసి వస్తుంది. మా నుండి మీరు హక్కుగా మీరు మీ సమస్యలు చెప్పండి. ఒక ఫిలాంథ్రపిక్ వర్క్ కాదు ఇది, అంటే మీ ఏదో చేస్తారు వాళ్ళు ఏదో గొప్ప వాళ్ళని కాదు. This is your right, me legal entitlement. అంటే మీకు ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు, తర్వాత ప్రభుత్వం నుండి వచ్చే న్యాయబద్ధమైన హక్కు మీకు ఇది హక్కులాగా వీటిని మీరు తీర్చుకోండి. సో ఈ ఈ సందర్భంగా మీ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
ఒక ముఖ్య గమనిక, గజ్వేల్ శ్రీనివాస్ గారు మరియు వై శ్రీనివాస్ గారు ఇద్దరు burra venkatesham గారు IAS గారికి సన్మానం మొమెంటోతో సత్కరిస్తారు. ఒక మూడు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను సార్. ఒకటి ఏంటంటే
ఒక్క నిమిషం. అదేవిధంగా షరీఫ్ గారిని, అదేవిధంగా గోవింద్ రెడ్డి గారిని, మిగతా శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్, సో అందరూ కూడా ఈ ఫెలిసిటేషన్ సెషన్ లో పార్టిసిపేట్ చేద్దాం. సో మన వాళ్ళు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఆత్మీయ బంధువు, హాలిడే అంటేనే లేజీ లేడీ ఈజీ టిఫిన్ అంటే ఉప్మా తిని ఇంట్లో పడుకోవడం, కానీ ఈరోజు సార్ మన కోసం వచ్చారు. ఈ రోజు కూడా ఆన్ డ్యూటీ లాగా మన కోసం. సో గట్టిగా చప్పట్ల ద్వారా మనం వారిని ఫెలిసిటేట్ చేసుకుందాం. సార్, ఇది మేము మీకు ఇచ్చేటువంటి కానుక అనే పదం కంటే కూడా మేము మా హృదయ ఈ జ్ఞాపిక మీ గ్యాలరీలో కూడా ఉండాలి సార్. మేము ఇచ్చే జ్ఞాపిక ఎప్పటికీ మీ గ్యాలరీలో ఉండాలి సార్. ఆ గ్యాలరీ చూడవాలి, వీసీఏ సభ్యులను కూడా గుర్తు రావాలి సార్.